మారెళ్ళ మహేంద్ర నాయుడు ప్రథమ వర్ధంతి సందర్భంగా ఎల్వి ప్రసాద్ ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. కొత్తూరు గ్రామం టిడ్కో అపార్ట్మెంట్స్లో మారెళ్ళ మహేంద్ర నాయుడు ప్రథమ వర్ధంతి సందర్భంగా కపిలేశ్వరపురం ఎల్వి ప్రసాద్ నేత్రాలయం ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబడింది. ఈ శిబిరంలో నిపుణులు డాక్టర్ సుబ్రహ్మణ్యం మరియు డాక్టర్ కొండలరావు గ్రామ ప్రజలకు కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు, చికిత్స సూచనలు అందించారు. కొంతమంది రోగులను అధిక స్థాయి వైద్య సేవల కోసం ఎల్వి ప్రసాద్ ఆసుపత్రికి రిఫర్ చేశారు. గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొని, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని లబ్ధి పొందారు. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు మాట్లాడుతూ, మారెళ్ళ మహేంద్ర నాయుడు స్మారకార్థం జరుగుతున్న ఇలాంటి సేవా కార్యక్రమాలు గ్రామీణ ప్రజలకు ఎంతో ఉపయోగకరమని, కపిలేశ్వరపురం ఎల్వి ప్రసాద్ నేత్రాలయం డాక్టర్ కొండలరావు తన టీంతో కలిసి నిరంతరం ఉచిత సేవలు అందించడం ప్రశంసనీయమని అన్నారు.
నా పేరు కొండలరావు. నేను ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ గొడవర్తి సత్యనారాయణమూర్తి కపిలేశ్వరం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. రామచంద్రపురం దగ్గర కొత్తూరు అనే గ్రామంలో ఇక్కడ రజనీ గారి ఆధ్వర్యంలో, అలాగే సిద్ధు గారి ఆధ్వర్యంలో ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా ఆపరేషన్లు కూడా చేయబడతాం. అలాగే మేమే మా వెహికల్లో కూడా తీసుకెళ్ళి వాళ్ళకి ఉచితంగా ఆపరేషన్ చేయించి మరి ఇక్కడ తీసుకొస్తాం. అలాగే ఏ కంటి సమస్యలు ఉన్నా కానీ కపిలేశ్వరం కానీ, అలాగే రాయవరం కానీ, ఇలా దగ్గరలో గంగవరం కానీ మా బ్రాంచ్లు ఉన్నాయి. వాటిలో అక్కడ కూడా తీసుకెళ్ళి ఫ్రీగానే సర్వీస్ చేయడం జరుగుతుంది. ఇలాంటి క్యాంపులు సిద్ధు గారి ఆధ్వర్యంలో చాలా జరిగినాయి. ఇంకా జరగాలని మేము కోరుకుంటున్నాం.